Welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు మనస్ఫూర్తి కోరుకున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే డైలీ వ్లాగ్ అయితే తీయబోతున్నాను. ఈ రోజు అయితే చాలా ప్రశాంతంగా ఉంది ఇల్లంతా కూడా. లడ్డుగాడు నేనే ఉన్నా, ఎందుకంటే మా జైగాడు అయితే స్కూల్ మొదలేశారు కదా, అందుకోసం వాడికి అయితే స్కూల్ పంపి ఏంది అబ్బనా జైగాడు అయితే స్కూల్కి వెళ్ళాడు. మా చిన్ను కూడా స్కూల్కి వెళ్తున్నాడు ఇప్పుడైతే. ఇంకా ఉండేది నేను, మా చిన్న లడ్డుగాడే. కాయ తింటున్నావా? తిను, జామకాయలు తినండి. ప్రశాంతంగా హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటున్నా, ఎందుకంటే వీళ్ళ గోలకి తలకాయ నొప్పి పుడుతుంది, అసలు మామూలుగా లేదు. వాళ్ళంతా కూడా తలకాయ నొప్పి, ఇంట్లో పనులు చేసుకోలేక వీళ్ళకి అరవలేక చచ్చిపోతున్నాను నేనైతే. ఇదిగో ఈయన ఒక్కడుంటాడు, ఇంకా ఉయ్యాల్లో వేస్తే హ్యాపీగా పండి ఉంటాడు. జామకాయ చూపిస్తున్నా, తిను. హాయ్ చెప్పు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, బాయ్. ఈరోజు వంట ఏంటంటే మా లడ్డుగా నేనే ఉంది, ఇద్దరం సింగిల్గా. అందుకోసం మా ఊరికైతే ఏంది టమాటా కోడిగుడ్ల పచ్చడి అయితే చేయబోతున్నాను నేను. టమాటా పచ్చడిలో కోడిగుడ్డు వేస్తే సూపర్గా ఉంటుంది. విష్ణుకు కూడా మొన్న చేసి వేసాను, బాగానే ఉందన్నాడు తిరుపతిలో అయితే. అందుకోసం మళ్ళీ చేసుకొని తినాలని అయితే నేను చేయబోతున్నాను. ఇప్పుడైతే టమాటాలు 4 తీసుకొని చకచక వేయించి 4 పచ్చిమిరపకాయలు వేసుకొని, ఎక్కువ మంట ఉండకుండా 2 కోడిగుడ్లు వేసుకొని కానీ పచ్చడి చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందుకోసం మా లడ్డుగాడు కూడా బాగానే తింటాడని నేనైతే చేయబోతున్నాను. ఇప్పుడైతే కోడిగుడ్ల పచ్చడి అయితే చేయబోతున్నా. మీరు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి ఖచ్చితంగా. మీరు కూడా చేసుకోవాలనిపిస్తే మాత్రం చేసుకొని ట్రై చేయండి ఒకసారి, సరేనా? బండి పెట్టేసి ఒక గిన్నె అయితే తీసుకున్నాను. ఒక స్పూన్ 2 స్పూన్లు అయితే నూనె అయిపోతున్నా. అది కొద్దిగా కాగినాక కోడిగుడ్లు పగలగొట్టి అందులో వేయాలి. ఇప్పుడైతే కోడిగుడ్లు పగలగొట్టు కోడిగుడ్లు అయితే కొద్దిగా అయితే వేయించుకోవాలి. వేయించితే ఎందుకంటే పచ్చి వాసన పోయిన దాకైతే ఉంటే సూపర్గా ఉంటుంది, స్మెల్ కూడా రాకుండా చేసుకోవచ్చు. నేనైతే 4 టమాటాలు తీసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని కరివేపాకు వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని చిన్నులపాయ వేసుకొని మొత్తం అయితే పచ్చడి అయితే చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే పచ్చడి చేయటం ఏమి కొత్త ఏం కాదు కదా, అందుకోసం అయితే ఆ వీడియో అయితే తీయలేదు నేను పచ్చడి చేసేది.
ఇద్దరమే కదా అని నాలుగు పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని, నాలుగు టమాటాలు అంతవరకు తీసుకున్నాను. ఎందుకంటే మంట ఉంటే మా పిల్లలు ఎక్కువ తినరు, అందుకోసం మంట లేకుండా తక్కువ పచ్చిమిరపకాయలు వేసి అయితే పచ్చడి అయితే చేసి పక్కన పెట్టేసుకున్నా. తర్వాత ఈ కోడిగుడ్లు అయితే పగలగొట్టి వేయించుకోవాలి కొద్దిగా పచ్చి వాసన పోయినంత వరకు. పోయినాక ఏం చేయాలో చూపిస్తాను. ఎందుకంటే పచ్చళ్ళలో మళ్ళీ కోడిగుడ్లలో మళ్ళీ ఉప్పు సరిపోదు కదా, అందుకోసం నేనైతే కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను ఇందులోనే. ఉప్పు ఎందుకు వేసుకుంటున్నానంటే తక్కువ అయితే మళ్ళీ బాగుండదు కదా, అందువల్ల టేస్ట్ బాగుండదు. ఉప్పు కరెక్ట్గా ఉంటానే. ఉయ్యాల ఎక్కుతావా? ఎక్కు. వాళ్ళిద్దరు పోయినా కానీ నువ్వు అరిపిస్తూ ఉంటావు. పచ్చి వాసన పోయినాకైతే ఈ పచ్చడి అయితే అందులో వేసుకోవటమే. కోడిగుడ్ల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకోండి, ఈ విధంగా చేసుకుంటే వదలకుండా తింటారు మీరైతే. ఈ కొత్త ప్రయత్నం ఏం కాదు, ఎందుకంటే మూడు నాలుగు సార్లు చేసుకొని తిన్నాను నేనైతే. నాకు తినాలనిపించినప్పుడల్లా ఇలాగే చేసుకొని మంట లేకుండా పిల్లలకి కూడా వేసి నేను కూడా తింటాను. సూపర్గా ఉంటుంది. పచ్చి వాసన ఉండదు, మళ్ళీ నీసు వాసన ఉండదు, ఏది ఉండదు. సూపర్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. ఇలా చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. బాగుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సరేనా? తిని చూద్దాం ఒకసారి. చిన్న సూపర్గా ఉంటుంది, తిని చూడు. ఈయన బడి కూడా ఇప్పుడే అయిపోయింది, 11ంటికే వచ్చాడు ఇంటికి. ఏంది, తినవా? బాగుందా? ఎలా ఉంది? సూపర్. లడ్డుగాడికి కూడా బాగా నచ్చిందంట. నీకు కూడా నచ్చిందా? లడ్డు అంటున్నా నేను, చిన్నగాడికి కూడా బాగా నచ్చిందంట. వాటరా? కొద్ది నీళ్ళు అంట తీసుకో, ఫ్రిడ్జ్లో ఉన్నా. చిన్న. సూపర్గా ఉంది. ఇలా చేసుకోండి ఎవరైనా కానీ, ఒకసారి ట్రై చేయండి. ఎందుకు అరుస్తున్నావు అలా? బాగా ఇన్స్టాగ్రామ్ చూస్తాం కూడా నువ్వు బాగా కదా, అసలు పండుకోవటం లేదు, నిద్రపోతున్నావు అసలు. అంది తాగు. అన్నం తినేసి ఏంది నిద్రపోండా, ఎండకొద్దు, సరేనా? సరే అరే ఉండు, ఇదిగో ఇస్తా. ఇదిగో తాగు. ఏడవు బాబు, నువ్వు ఏడిస్తే నాకు కోపం వచ్చింది. అన్నం. అదేం కాదులేరా. కూర్చో.
లేదు.
కూర్చో.
ఇప్పుడు పండుకునేదేమో 12ంటికి, మళ్ళీ లేచేదేమో ఒక గంటలోనే లేగుస్తాడు ఎమ్మటి. తాగు. ఏ నిద్రపోవను? తిన్నావుగా, పండుకోవచ్చుగా లడ్డు. రే పంది, నువ్వు పండుకోవా? రా, రా, పండుకో, పండుకో. బొబ్బు, బొద్దు. దిశ, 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 దిశ. అబ్బా. దిశ. మా కుక్క. ఇంకా చాలు, ఇంకా చాలు, గుద్దుతా. ఆ! ఏం తొక్కుతున్నావేంది? ఈడు చూసారు, అట్టా తొక్కుతున్నారు. ఇలాంటి పిల్లలు ఉంటే తలకాయ నొప్పి. అర్రే! లడ్డు! నీ అమ్మ పంది. అమ్మా. నువ్వేం జరిగిపోతున్నా? రే, కూర్చో, కూర్చో, కూర్చో. నాన్నకి పిలవనా? నాన్నకి పిలవనా? ఆ? నువ్వేంది? అలిగావా? అలిగావా? చిట్టి చిలక. ఏంది? తగిలిందా? లేదులే. ఇన్ని దెబ్బలు కొట్టినా నాకేం లేదు. కుచ్చుకుందా గుండి? లేదులే, పండుకో. పండుకో. చిన్న పండుగ వచ్చింది కాసేపు. ఆ పచ్చడి చేసుకున్నావు కళ్ళల్లో? చెప్పాను వద్దని. లేదులే.